హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో చేపల పులుసు చేస్తున్నానండి. కేజీ చేప ముక్కలను నిమ్మరసము ఉప్పు కలిపి శుభ్రంగా కడిగాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 యాలకులు వేసి వేపాను. వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేగనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేగనిచ్చాను. తర్వాత టమాటా ముక్కలు వేసి కొంచెం పసుపు వేసి కొంచెం సేపు వేగనిచ్చి మూత పెట్టి మగ్గనిచ్చా. టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్టు, 2.5 టేబుల్ స్పూన్ల కారం వేసి కలుపుకొని చింతపండు గుజ్జు వేసుకొని కలుపుకొని చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని తర్వాత కొంచెం సేపు కలియబెట్టి చేప ముక్కలు వేసుకోవాలి. తర్వాత ముక్కలకన్నిటికీ పులుసు పట్టేటట్టుగా కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. 50% ఉడికిపోయిందండి. మళ్ళీ లైట్గా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. చేపల పులుసు రెడీ అయ్యిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.